హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu బారిష్టర్ పార్వతిసం. కథ చాలా బాగుంది కదూ. కాకపోతే ఒక 1 వీక్ బ్రేక్ వచ్చింది కదా. తిరిగి మరి కథలోకి వెళ్ళిపోదామా ఆలస్యం చేయకుండా? అయితే ఇంట్లో ఏమీ లేకుండా ఉండి వీధిలోకి వచ్చేటప్పుడు అమాంతం అవి తగిలించుకు వస్తారనుకున్నారా? భలేవారండి, రండి పోదాం అన్నాను ఆయన భుజం మీద చేయి వేసి. వీధిలోకి తీసుకువచ్చాను. పక్కనున్న కుర్రవాడు పైకి నవ్వలేక నవ్వు ఆపుకోలేక కడుపు పట్టుకుని ఉండ చుట్టుకుపోయి నానా యాతన పడుతూ మా వెనకనే వచ్చాడు. ముందు నన్ను బండి ఎక్కమన్నారు గౌరవంతో. వెనకను కుర్రవాడు, చివరను మాస్టారు గారు కూర్చున్నారు. ఈ బండిలో నర్సాపురం చేరేటప్పటికీ బట్టలకు ముఖానికి కొంచెం జగురు రంగు వస్తుంది. అక్కడ ఎడింబరోకి మళ్ళీ మీరేమైనా ముఖ ప్రక్షాళనాధికం చేసుకుంటారా అని అడిగేవారెవ్వరూ ఉండరు కదా అని అనుకుంటూ ఒళ్ళు కంపరమెత్తిన గత్యంతరం లేక బండిలో ఎక్కి కూర్చున్నాను. బండి 10 గజాలు సాగ్గానే, అయ్యా పంతులు గారు, కొంచెం పైకి రండయ్యా అన్నాడు బండి తోలే సాయిబు. నవ్వుకుంటూ కొంచెం ముందుకు జరిగాను. మళ్ళీ కొంచెం దూరం సాగేటప్పటికి తమరు ఇంకా పైకి రావాలయ్యా అన్నాడు సాయిబు. నాయనా, ఈ కొద్ది పరిచయంతోటే నా మీద అంత అభిమానం కలిగి నన్ను పదే పదే పైకి రావాలి అని కోరుకునేవాడవు నువ్వు ఒక్కడవు కనపడ్డావు. చాలా సంతోషం. ఇంక చాలునా అన్నాను కొంచెం పైకి జరుగుతూ. చాలునండి మహారాజ్ అన్నాడు. ఆరిని ఇల్లు బంగారంగాను నన్ను అప్పుడే మహారాజుని కూడా చేశావే అన్నాను. చిత్తం, తమరెప్పుడూ మహారాజులాగే ఉంటారండయ్యా అని నవ్వుకుంటూ ఈలవేసి హుషారుగా బండి పోనిచ్చాడు. ఆ ఉత్సాహంతో మమ్ములను అరగంటైనా కాకుండా నర్సాపురంలో మా హైస్కూల్ గుమ్మంలో బండి ఆపి, ఇంక దిగండి మహారాజా అని నన్ను నా పరివారాన్ని హెచ్చరించి తను కిందకి ఉరికి బండి గుర్రం పైకి తేలిపోకుండా నొక్కి పట్టుకుని నిలబడ్డాడు. మేము ముగ్గురం నెమ్మదిగా కిందకు దిగాం. మాకెదురుగుండా హెడ్ మాస్టారుతో సహా ఉపాధ్యాయులందరూ యావన్మంది విద్యార్థి బృందం నాకు స్వాగతం చెప్పడానికి అక్కడే నిలబడి ఉన్నారు. దిగగానే మా రోజుల్లో నేనెరుగని విశేషం ఒకటి ముందు కనపడ్డది. కొందరు విద్యార్థులు అన్ని తరగతుల నుంచి తలొకరో ఇద్దరో వచ్చినట్లుగా కాకి దుస్తులు, నెత్తిమీద టోపీ, మెడలో నీలం రంగు గుడ్డ టైలా ముడివేసుకుని దారికి ఇరుపక్కల వరుసగా నిలబడి నేను ముందుకు బయలుదేరగానే టెన్షన్ అనే ఒక పొలికేక ఒక విద్యార్థి నాయకుడు పెట్టగా వారంతా తమ బూట్ల చప్పుడు చేసి నాకు సైనికాభివందనం చేశారు. నేను చిరునవ్వుతో ఫీల్డ్ మార్షల్ వలె వాళ్ళను చూస్తుంటే హెడ్ మాస్టర్ గారు ఎంతో సంతోషంతో, వాళ్ళు బాయ్స్ స్కౌట్స్, మన స్కూల్లో ఈ ఏడాదే శిక్షణ కొత్తగా ప్రారంభించాము, విద్యార్థులందరకు ఇది ఎంతో ఉత్సాహజనకంగా ఉంది అన్నారు.
చోపుదార్లు పరాకు పలుకుతున్నట్లుగా కొందరు ఉపాధ్యాయులు కుర్రవాళ్లను అల్లరి చేయకుండా తమ తమ స్థానాల్లో కూర్చోమంటూ హెచ్చరిక చేస్తుంటే, నేను నా పక్కనున్న హెడ్ మాస్టర్ గారు మహామంత్రి తిమ్మరుసు అయినట్టు నేను రాయలవారేమిటి అనుకుంటూ లోపలికి ప్రవేశించాను. హాలు కిటకిటలాడుతున్నది. అక్కడ కేవలం విద్యార్థులే కాక చాలామంది పుర ప్రముఖులు, ఉద్యోగులు కూడా వచ్చినట్లు కనపడ్డది. నేను లోపలికి రాగానే లేవాలా అక్కర్లేదా అనే సందేహంతోనూ, ఈ పంచా చొక్కా కండువాతో ఉన్న మనిషి పార్వతీశం అవునా కాదా అన్న సందేహంతోనూ ఒక లిప్తకాలం అనుమానించి ఎందుకైనా మంచిదని అక్కడున్న యావన్మంది గభీలున లేచి నిలబడ్డారు. నన్ను హెడ్ మాస్టర్ గారు ఎంతో గౌరవంతో తిన్నగా అక్కడ ఉన్న ఉన్నత స్థానానికి తీసుకువెడుతుంటే పంచ కట్టుకున్న నేను పార్వతీశాన్నేను అని నిశ్చయానికి సభికులంతా వచ్చి హర్షధ్వానాలు చేశారు. నేను చాలా గంభీరంగా, మామూలు నవ్వు తుళ్ళు లేకుండా చాలా సుప్రసిద్ధుల్లాగా ఒక్క క్షణం నిలబడి సభికులనందరూ యథాదృష్టితో చూసినట్లు చూసి దయచేయండి అన్నట్టు హస్తాభినయం చేసి కూర్చున్నాను. సభికులంతా వారి వారి స్థానాల్లో కూర్చున్నారు. కిందనున్న ఉపాధ్యాయులంతా విద్యార్థులందరినూ సరిగ్గా కూర్చోబెట్టి బల్లలు లేక నిలబడి ఉన్న కొందరి విద్యార్థులను ప్లాట్ఫారానికి ఎదురుగుండా నేల మీదనే కూర్చోబెట్టి నిశ్శబ్దంగా ఉండవలెనని అందరినీ హెచ్చరిస్తుండగానే సభలో శబ్దం చల్లారింది. హెడ్ మాస్టారు గారు నెత్తిమీద తలగుడ్డ, మెడమీదనున్న కండువా సవరించుకొని ప్లాట్ఫారం మీదకు దయచేసి ఒక కుర్రవానిని పైకి రమ్మని ప్రార్థన చేయమన్నారు. సభికులంతా లేచి నిలబడ్డారు. ఆ విద్యార్థి తాను నేర్చిన గణపతి స్తోత్రం సంస్కృతిలోనూ, సరస్వతీ ప్రార్థన తెలుగులోనూ చేసి మాకు నమస్కరించి తనకేదో అఖండ గౌరవం జరిగినట్టుగా సంతోషించి కిందకు వెళ్ళిపోయాడు. హెడ్ మాస్టారు గారు లేచి నిలబడి మళ్ళీ ఒక మాటు కోటు కండువా సవరించుకొని సభికులను చూసి మందహాసం చేసి కొంచెం కంఠం సవరించుకొని సభాయన్మహ అని చేతులు జోడించి, మహాజనులారా, విద్యార్థులారా, సోదర ఉపాధ్యాయులారా, ఈ రోజున మనకందరకు చాలా సుదినం. ఇది ఒక అపూర్వమైన మరపురాని మరువకూడని సంఘటన. మన హై స్కూల్లోనే మన వద్ద విద్యనభ్యసించి ఈనాటికి మన తెలుగువారిలో ఏ ఒకరిద్దరో తప్ప తక్కిన ఎవ్వరూ చేయలేని సాహసకృత్యం అసాధారణమైన ధైర్యముతో నేర్పుతో చేయగలిగినవాడు మన పార్వతీశం. కొన్ని సంవత్సరముల క్రితము అతను నా విద్యార్థి అయి ఉండడం నాకింతంత అని చెప్పలేను గాని ఆనందహేతువు గర్వకారణముగాను ఉన్నది. ఆ సంతోషముతో నన్ను మరిచి పూర్వపు చనువుతో వారిని ఏకవచనంతో సంబోధన చేశాను. వారు అన్యథా భావించరని తలుస్తాను.
అని నాకేసి చూశారు. నేను మౌనంగా వారి వేపు ఒక నమస్కార బాణంతో మందహాసం జోడించి విసిరాను. ఆయన అది అందుకున్నట్లు ప్రతిహాసం చేసి, మన పార్వతీశం గారు నేను మనవి చేసినట్టుగా పరాపేక్ష లేకుండా, ఎవ్వరిని సహాయము లేకుండా అంత పిన్న వయసులో ఇన్ని వేల మైళ్ళ సముద్రయానం చేసి మన ప్రభువుల స్వదేశము అయిన బ్రిటన్లో అంతర్భాగముగా ఉంటున్న స్కాట్లాండు వరకు వెళ్ళి ఎడింబరో విశ్వవిద్యాలయంలో ఎంఏ బార్ ఎట్ లాలో ఉత్తమ తరగతిలో ఉత్తీర్ణులైన విషయం మీరందరూ వినే ఉన్నారు, ఆనందించి ఉన్నారు. ఇప్పుడు ఒక భయంకరమైన మహాఘోర సంగ్రామం ఐరోపాలో జరుగుతున్న విషయము మీకందరకు తెలిసినదే. ఈ రోజుల్లో జలాంతర్గాములు సప్త సముద్రాల్లోనూ అహర్నిశాదులు తిరుగుతుంటే, సముద్రం మీద చూడ భయంకరమైన యుద్ధ నౌకలు పహారా ఇస్తుంటే, పైన అంతరిక్షంలో వాయు విమానాలు మన సంచారాన్ని సంచలనాన్ని వేయి కళ్ళతో కనిపెడుతుంటే, ఎంతో ధైర్యం చేసి ప్రాణభీతి లేకుండా వీటన్నింటినీ తప్పించుకొని క్షేమంగా ఆరోగ్యంగా స్వదేశానికి తిరిగి రాగలిగిన ధైర్యశాలి మన పార్వతీశం గారు. వారికి పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రసాదించమని మనమందరము చేతులెత్తి ప్రార్థించాలి అనగానే సభలో ఉన్న యావత్మంది తప్పదు కాబోలు అని బాధపడకుండా ఒక్కసారి చేతులెత్తారు. మళ్ళీ మా హెడ్ మాస్టర్ గారు మరొక మారు కంఠం సవరించుకొని గాత్ర గంభీర్యం గాని స్థాయి గాని తగ్గకుండా, ఇక పార్వతీశం వారి గుణగణాలను, వారి విద్యాబుద్ధులను, వారి తెలివితేటలను ఎంతసేపైనా మీకు చెప్పవలనని ఉన్నది. కానీ ఇప్పటికే కాలాతీతమైనందువలన నా పరిచయ వాక్యములు ఇంతటితోటే ముగించి మన పార్వతీశం గారు లేచి వారి అనుభవాలను మనకు తెలియపరచవలెనని కోరుతూ సభ ప్రారంభం అనుకున్న కంటే చాలా ఆలస్యమైనందుకు మన్నించవలనంటూ నేను విరమిస్తున్నాను అని కుర్చీలో కూర్చొని వారు పడ్డ శ్రమకు ముఖాన బయల్వడిన స్వేద బిందువులు తుడుచుకుంటుంటే సభికులు దిశలు మారుమోగేటట్లు సుదీర్ఘ హర్షధ్వనులు చేశారు. ఆ శబ్దం సద్దుమనగ్గానే నేను లేచి మందహాసంతో నలువైపులా పరికించి నేను కూడా మా హెడ్ మాస్టర్ గారి పద్ధతిని సభాయ నమః అని చేతులు జోడించి, మహాజనులారా, సోదర విద్యార్థులారా, మా పూర్వపు ప్రస్తుతపు ఉపాధ్యాయులకు నన్నెంతో ఆదరంతో, అభిమానంతో, గౌరవంతో, అతిశయోక్తులతో మీకు పరిచయం చేసిన మా హెడ్ మాస్టర్ గారికి అనేక కృతజ్ఞత గౌరవపూర్వక నమస్కార సహస్రములు భక్తి వినయంతో అర్పిస్తున్నాను.